హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. దేశంలోని కొన్ని ప్రముఖ దేవాలయాల్లో ప్రవేశించాలంటే మాత్రం డ్రెస్ కోడ్ తప్పనిసరి చేశారు. ఈ విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ జాబితాలో odishaలోని పూరీ జగన్నాథ ఆలయం కూడా వచ్చి చేరింది. ఇప్పటికే తిరుపతి వంటి ప్రముఖ పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు షార్ట్ రిప్ట్ జీన్స్ ఇంకా స్కర్ట్స్ ఇలాంటివి ధరించడానికి వీల్లేదు. ఇప్పుడు అదే పద్ధతిని పూరీ జగన్నాథ ఆలయానికి కూడా వర్తింపజేశారు. odishaలోని పూరీ జగన్నాథ ఆలయంలో జగన్నాథుడు ఇంకా బలభద్రుడు అలాగే సుభద్రా దేవతల తోబుట్టువులు కొలువై ఉన్నారు. ఈ ఆలయంలో సోమవారం నుంచి కొత్తగా డ్రెస్ కోడ్ అమల్లోకి వచ్చింది. ఈ ఆలయంలోకి ప్రవేశించే ముందు half pant, shorts, ripped jeans, skirts, sleeveless డ్రెస్సులు వంటివి ధరించకూడదనే నిబంధనలు కూడా పెట్టారు. అలాంటి డ్రెస్సులు ధరించిన వారికి ఆలయం లోపలికి ప్రవేశం ఉండదని కూడా ఆలయ అధికారులు వివరించారు. ఆలయం లోపలికి ప్రవేశించే భక్తులు మర్యాదకరమైన ఇంకా సాంప్రదాయకరమైన దుస్తులను మాత్రమే ధరించాలని ఆలయ అధికారులు కోరారు. కొత్త డ్రెస్ కోడ్ అమలు తర్వాత నుంచి పురుషులు ధోతీలు ధరించి ఆలయాల్లోకి ప్రవేశిస్తున్నారు. ఇక మహిళలైతే ఎక్కువగా చీరలు, సల్వార్ కమీజ్లలో కనిపించడం మొదలుపెట్టారు. కొత్తగా పెట్టిన డ్రెస్ కోడ్పై భక్తులకు అవగాహన కల్పించాలని జగన్నాథ ఆలయ పరిపాలన విభాగం యజమానులను కూడా కోరడం జరిగింది. ఇక డ్రెస్ కోడ్ అమలుతో పాటు ఆలయంలో మరికొన్ని విషయాలపై అధికారులు నిఘా పెట్టారు. ఆలయం లోపల పాన్, గుట్కా వంటివి నవలడంపై నిషేధాన్ని విధించారు. ఇంకా ఆలయం లోపల ప్లాస్టిక్ సంచులు వాడకాన్ని కూడా నిషేధించడం జరిగింది. కొత్త సంవత్సరం సందర్భంగా ఆలయానికి వచ్చే యాత్రికుల రద్దీని నివారించేందుకు తెల్లవారుజామున ఒక గంట నలభై నిమిషాల నుంచే ఆలయ తలుపులను తెరిచి ఉంచినట్లు అధికారులు పేర్కొన్నారు. న్యూ ఇయర్ రోజు సాయంత్రం ఐదు గంటల వరకు మొత్తం మూడు పాయింట్ ఐదు లక్షల మంది భక్తులు జగన్నాథుడి ఆలయాన్ని సందర్శించుకున్నట్లు కూడా అధికారులు తెలిపారు. ఆ ఆలయాన్ని సందర్శించే భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు చర్యలు తీసుకున్నారు. భక్తులకు అవసరమయ్యే అన్ని రకాల సౌకర్యాలను అందుబాటులో ఉంచినట్లు కూడా తెలిపారు. ముఖ్యంగా తాగునీరు, మరుగుదొడ్లు వంటి సౌకర్యాలను కూడా అందుబాటులోకి ఉంచారు. ఇంకా అక్కడక్కడ సీసీటీవీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు.